ఏటీఎంల సంఖ్య కుదింపు, నిర్వహణ భారాన్ని తగ్గించుకునే క్రమంలో ఏటీఎంల సంఖ్యను మరింతగా తగ్గించుకోవాలని రాష్ట్రంలోని బ్యాంకులు నిర్ణయించాయి. ఏడాది కాలంలో 5% ఏటీఎంలను తొలగించిన బ్యాంకులు వచ్చే ఏడాదిలో మరో 10% వరకు ఏటీఎంలను తగ్గించుకోనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 50 బ్యాంకులకు సంబంధించి ప్రస్తుతం 9205 ఏటీఎంలు పనిచేస్తూ ఉన్నాయి. గతేడాది మార్చి నాటికి 9660 ఏటీఎంలుండగా ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి 455 ఏటీఎంలను బ్యాంకులు ఎత్తేసినట్లు రాష్ట్ర స్థాయి బ్యాంకుల సమితి గణాంకాలు చెబుతూ ఉన్నాయి. ఒక్కో ఏటీఎంపై నెలకు సగటున 2.5 లక్షల వరకు ప్రాథమికంగా ఖర్చు పెట్టాల్సి వస్తుందని బ్యాంకులు చెబుతూ ఉన్నాయి. ప్రతి 8 గంటలకు ఒక సెక్యూరిటీ గార్డ్ చొప్పున ముగ్గురు గార్డుల జీతాలు, ఏటీఎంను ఉంచే షాపు, షట్టర్ అద్దె, విద్యుత్ బిల్లుతో పాటు సాంకేతిక నిర్వహణ ఖర్చులు ఉంటున్నాయని వివరిస్తున్నాయి. అయితే ప్రస్తుతం డిజిటల్ చెల్లింపులు భారీగా జరుగుతుండడం వల్ల ఏటీఎంల నుండి నగదు ఉపసంహరణ తగ్గుతున్నట్లు బ్యాంకుల గణాంకాలు చెబుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో క్యాష్ విత్డ్రావల్స్ తక్కువగా ఉన్న ఏటీఎంలను బ్యాంకులు ఎత్తేస్తూ ఉన్నాయి. ఇకపై కేవలం బ్రాంచీ పరిధిలోనే వాటిని పరిమితం చేసేలా బ్యాంకులు ప్రణాళికను అమలు చేయనున్నట్లు కూడా సమాచారం. వచ్చే రెండేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఏటీఎంల సంఖ్య 6,000కు పడిపోనుందని కూడా సమాచారం. ఏటీఎంల సంఖ్యను ప్రాధాన్యత క్రమంలో తగ్గించాలని భావిస్తున్న బ్యాంకులు పాయింట్ ఆఫ్ సెల్ POP మిషన్ల వాడకాన్ని మాత్రం ప్రోత్సహిస్తూ ఉన్నాయి. వాటి ద్వారా బ్యాంకులకు అదనపు రాబడి ఉండటమే ప్రధాన కారణం. గతేడాది మార్చిలో రాష్ట్ర వ్యాప్తంగా 2,09,116 POS మిషన్లు ఉండగా ప్రస్తుతం వాటి సంఖ్య 2,74,602కు చేరింది. భవిష్యత్తులో వాటి సంఖ్యను మరింత పెంచేందుకు బ్యాంకులు చర్యలు చేపట్టాయి.